పశ్చిమ భారతదేశంలో మరాఠా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదురించిన గొప్ప యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ అని శివాజీ సేన సభ్యుడు అర్జున్ రావు అన్నారు. నేటి యువత ఛత్రపతి శివాజీ అడుగుజాడల్లో నడవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ఆరేపల్లి ధర్మారం గ్రామాలలో ఛత్రపతి శివాజీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి శివాజీ సేన సభ్యుడు అర్జున్ రావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎన్నో యుద్ధాలతో తన వీరత్వాన్ని చాటిన గొప్ప వీరుడు శివాజీ అని కొనియాడారు. మరాఠా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించిన ఆయన వీరత్వం నేటి యువతకి ఆదర్శనీయమన్నారు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఛత్రపతి శివాజీ చూపిన అడుగుజాడల్లో నేటి యువత నడవాలని పిలుపునిచ్చారు. అనంతరం ఆరేపల్లి, ధర్మారం, మిరుదొడ్డి వరకు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో శివాజీ సేన సభ్యులు రవి, బాలరెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు మరి శివాజీ జయంతి సందర్భంగా ఆరపల్లి గ్రామం ఆధ్వర్యంలో మరి గ్రామస్తులందరూ కలిసి కూడా శివాజీ విగ్రహానికి మరి పూలమాల వేసుకొని, అదేవిధంగా ధర్మారం నుంచి గ్రామస్తులందరం కలిపి కూడా మరి ధర్మారం నుంచి మిరుదొడ్డి వరకు కూడా ర్యాలీ తీసుకుని జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా శివాజీ జయంతి సందర్భంగా మరి ఒక శివాజీ మరి మరాఠా సామ్రాజ్యంలో మరి హిందూ సామ్రాజ్య స్థాపన కోసం చేసిన కృషి కృషి కానీ, అదేవిధంగా శివాజీ పరిపాలన విధానం కానీ, నేటి యువత కానీ, అదేవిధంగా పాలకులు కానీ మరి ఆదర్శంగా తీసుకొని ఒక శివాజీ యొక్క పరిపాలనా విధానాన్ని మరి కొనసాగించాలి. అదేవిధంగా మన హిందూ సామ్రాజ్య స్థాపన కోసం చేసిన కృషిని మరి నేటి యువత కూడా వాళ్ళు తెలుసుకొని, శివాజీ చరిత్ర తెలుసుకొని మరి నేటి తరానికి కూడా ఇంకా ముందు ముందు తరానికి కూడా తెలియజెప్పాలి. అదేవిధంగా మరి యువత అదే ఏదైతే శివాజీ స్ఫూర్తిని తీసుకొని ముందుకెళ్ళేసి మరి హిందూ సామ్రాజ్య స్థాపన కోసం చేసిన శివాజీ గారు చేసినటువంటి కృషిని మరి నేటి యువత కూడా మరి అఖండ భారత్ కోసం కూడా మరి కృషి చేయాలని ఏ విధంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈనాటి ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి శివాజీ జయంతిని అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా జరపాలని నేను యొక్క ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.
ధైర్యానికి, సాహసానికి ప్రతీక ఛత్రపతి శివాజీ అని, వాటితోనే ఎంతో మందిని ఓడించి ఛత్రపతిగా స్వరాజ్యం స్థాపించగలిగాడని ఫ్రెండ్లీ వాకర్ అసోసియేషన్ అధ్యక్షులు బాలకిషన్ గౌడ్ అన్నారు. శివాజీ జయంతి పురస్కరించుకుని సిద్దిపేటలో ఫ్రెండ్లీ వాకర్ అసోసియేషన్ సభ్యులు బైక్ ర్యాలీ నిర్వహించారు. సిద్దిపేట కోమటి చెరువు నుండి Victory Theatre, bus stand, Lal Kamal, Gandhi Chowk మీదుగా శివాజీ విగ్రహం వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ర్యాలీ అనంతరం వారు మాట్లాడుతూ నేటి తరం యువత శివాజీ స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని కాన్గల్ గ్రామంలో శివాజీ యూత్ ఆధ్వర్యంలో చత్రపతి శివాజీ మహారాజు జయంతి వేడుకలను యూత్ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ దోమల కొమురయ్య హాజరై మాట్లాడారు. ప్రతి పౌరుడు శివాజీని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. శివాజీ మహారాజులాగా పట్టు విడవని విక్రమార్కుడిలా జీవితంలో ఎదురైన సమస్యలన్నిటినీ తట్టుకుని నిలబడాలన్నారు. అనంతరం చత్రపతి శివాజీ విగ్రహంతో గ్రామంలో యువకులు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శివాజీ యూత్ సభ్యులు ప్రశాంత్, బాలరాజ్, యాదగిరి పాల్గొన్నారు.